మహారాష్ట్రలో మహాయుతి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది. మరి ప్రతిపక్షంలో కూర్చునేదెవరు? ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ల క్వశ్చన్. ఎందుకంటే ఏ పార్టీకి సరిపడా మెజార్టీ లేదు. దీంతో మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేనట్టేనా అనే ప్రశ్న వినిపిస్తోంది.
మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేనట్లేనా? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమి ఘన విజయం సాధించింది. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లకు గాను రెండు వందల ముప్పై నాలుగు స్థానాల్లో గెలుపొంది మరోసారి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమవుతోంది. మహావికాస్ అఘాడీ కూటమి నలభై ఎనిమిది స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. దీంతో ఇప్పుడు ఎవరు సీఎం అవుతారు, ఎవరిని ప్రతిపక్ష నేత పదవి వరిస్తుందనేది ఉత్కంఠ ఏర్పడింది. మహాయుతి కూటమి నుంచి ఎవరో ఒకరు సీఎంగా ఎంపికవుతారు. కానీ కొత్తగా ఏర్పడే మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఉండకపోవచ్చని పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఏ పార్టీకి కూడా ప్రతిపక్ష హోదా దక్కించుకునేంత మెజారిటీ రాకపోవడమే దీనికి కారణం. మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా దక్కాలంటే రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లకు గాను ఏ పార్టీకైనా పది శాతం అంటే ఇరవై తొమ్మిది సీట్లు రావాలి. అప్పుడు ఆ పార్టీ ప్రతిపక్ష హోదా కావాలని పట్టుబట్టొచ్చు. కానీ మహాయుతి కూటమిలో పార్టీలు తప్ప ఎంవీఏ కూటమిలోని ఏ పార్టీ కూడా సింగిల్గా ఇరవై తొమ్మిది సీట్లు దక్కించుకోలేదు. దీంతో ఈసారి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేనట్టేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఎంవీఏ గెలిచిన సీట్లన్నింటినీ కలిపితే ఇరవై తొమ్మిది సీట్లొస్తాయి. కానీ శాసనసభ నిబంధనల ప్రకారం ప్రతిపక్ష నాయకుడి పదవికి పార్టీల ఉమ్మడి బలాన్ని పరిగణలోనికి తీసుకోరు. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా పదిహేనవ మహారాష్ట్ర శాసనసభ ప్రతిపక్ష నేత లేకుండానే పనిచేసే అవకాశమన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్, మణిపూర్, నాగాలాండ్, సిక్కిం రాష్ట్రాల్లో కూడా కనీసం పది శాతం సీట్లు సాధించిన ప్రతిపక్ష పార్టీలు లేకపోవడంతో ప్రతిపక్ష నేత హోదా లేకుండానే అసెంబ్లీలు పనిచేస్తున్నాయి.